జోహార్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి, జోహార్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి. వర్ధిల్లాలి ఆర్డీటీ సంస్థ, వర్ధిల్లాలి ఆర్డీటీ సంస్థ, వర్ధిల్లాలి ఆర్డీటీ సంస్థ. జోహార్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి. ఎంఆర్పిఎస్ మరియు మహిళా సమాఖ్య ఆధ్వర్యంలోన ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు ఎస్సీ ఎస్టీలకు ఒక సమాంతర గవర్నమెంట్ మాదిరి గత 50 సంవత్సరాలుగా నేను అనంతపురంకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. విద్య, వైద్య, గృహ నిర్మాణ రంగంలో ఇతోధికమైన సేవలు అందించిన ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి నిధులు ఈరోజు రెన్యువల్ కాకోకుండా మరి కేంద్ర ప్రభుత్వంపై నిలబడిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంలో ఒక కదలిక తెచ్చి రెన్యువల్ అయ్యే విధంగా చేసినట్లు మాకు తెలిసింది. ఆ తర్వాత మేము మందకృష్ణ గారి ద్వారా, లోకేష్ గారిని కలిసి, వర్ల రామయ్య ద్వారా కూడా కలిసి త్వరలోనే మరి FCRA తప్పకుండా అనంతపురం ఆర్డిటికి రెన్యువల్ అయిపోతుంది, మీరేమి బాధపడద్దండి, ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరుగుతుందని చెప్పారు. కాబట్టి ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరగాలంటే సమాంతర గవర్నమెంట్ మాదిరి పాలన సాగాలి, పనిచేయాలి. అప్పుడైతేనే ఎస్సీ ఎస్టీలకి చాలా ఇతోధికమైన సేవలు అందించే పరిస్థితి అనంతపురం జిల్లాలో ఉంది. కాబట్టి ఆయనకి ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తున్న సందర్భంగా పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులకు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోనూ, మాదిగ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలోనూ సామాజిక ఉద్యమం నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ. ఎంపీ గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, దండేద్దామన్నా ఇట్లా అంటే వచ్చినాం మేము కూడా. ఆయనతో పాటు మేము కూడా మరి దండేసి నివాళులు అర్పించాము. ఆయన కూడా తప్పకుండా FCRA పైన రెన్యువల్ చేసేదానికి మరి గౌరవ ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడతానని చెప్పారు. మేము కూడా ఆయన మాట్లాడమని ఇంకోసారి ఒక లెటర్ కూడా పెడతాము. త్వరలోనే స్పీడప్ చేసి FCRA renewal అయిపోతే ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరుగుతుందని కూడా మరి ఎంపీ గారికి చెప్పాము. లెటర్ కూడా ఈరోజు రేపు రిటర్న్గా కూడా పెడతాం. ఇది పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా వాళ్ళు సహకరించారు. మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాం. Thank you.